హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే చుక్కకూర టమాటో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇది తినడానికి చాలా టేస్ట్ బాగుంటుందండి, మన హెల్త్కి కూడా చాలా మంచిది. నేను ఎలా చేశానో అలా యాజ్ it ఈజ్గా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. నేను చుక్కకూర రెండు కట్టలు తీసుకున్నానండి. తీసుకుని శుభ్రంగా కడిగి కట్ చేసి ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, ఒక మూడు పచ్చిమిర్చి, నాలుగు టమాటాలు ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. టమాటాలు అప్పుడే కరెక్ట్గా కుక్ అవుతుంది. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత గిన్నె పెట్టేసి స్టవ్ వెలిగిస్తున్నానండి. ఆయిల్ వేస్తున్నాను. దీనిలో మనం సరిపడగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక నాలుగు స్పూన్లు వేసానండి ఆయిల్. నేను కొంచెం ఆయిల్ తక్కువే వాడతానండి. ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేస్తున్నాను. వేసేసి బాగా మగ్గనివ్వాలండి. ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలి ఉల్లిపాయ పచ్చిమిర్చి. బాగా వేగాలండి. పర్ఫెక్ట్గా వేగినప్పుడే మనకి కర్రీ టేస్ట్ వస్తుంది. మూత పెట్టేసి మగ్గనిద్దాము. చూద్దామండి. ఉప్పు వేస్తున్నానండి సరిపడగా. ఆకుకూరలో ఉప్పు తక్కువ పడుతుంది, చూసుకుని వేసుకోవాలి. ఒక నేను రాళ్ళ ఉప్పు ఒక స్పూనున్నర వేసానండి. ఒక స్పూనున్నర రాళ్ళ ఉప్పు వేసి ఇంకొంచెం మగ్గనిస్తాను. ఉప్పు వేసాక ఉల్లిపాయ ముక్క ఇంకా బాగా పర్ఫెక్ట్గా మగ్గుతుంది. చూద్దామండి. చూడండి ఎంత చక్కగా మగ్గిందో. ఈ విధంగా మగ్గిపోవాలండి. ఉల్లిపాయ ముక్క పచ్చివాసన లేకుండా మగ్గాలి. తర్వాత నేను టమాటా వేసేస్తున్నానండి.
మనం టమాటా వేసి మగ్గబెట్టాలి, పచ్చివాసన పోయేలాగా మగ్గనివ్వాలండి. ముందే ఆకుకూర వేసేస్తే ఆకుకూరలో నుంచి వాటర్ వచ్చేస్తుంది కాబట్టి మనం తర్వాత టమాటా వేస్తే టమాటా పచ్చివాసనగా ఉంటుంది. అందుకే మనం ముందే టమాటా వేసి మగ్గనిస్తే ఆకుకూర వేయంగానే వాటర్ వచ్చేస్తుంది కదండి. అందుకని మనం టమాటా ముందే మగ్గబెట్టుకోవాలి. చూడండి, టమాటా ఎప్పుడు అడ్డ ముక్కలు కాకుండా నిలువు ముక్కలు అయితే పర్ఫెక్ట్గా మగ్గుతుంది. ఈ విధంగా టేస్ట్ కూడా చక్కగా ఉంటుందండి ఇలా మగ్గితే. ఇప్పుడు నిలువుగా కట్ చేసుకోవాలి టమాటా కర్రీస్లోకి. కొన్ని కొన్ని కర్రీస్లోకి నిలువుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చుక్కకూర వేసేస్తున్నానండి. మనకు ఆకుకూరలోంచి వాటర్ వస్తుంది కాబట్టి ముందే టమాటా ఆయిల్లో మగ్గనివ్వాలండి. అప్పుడే కర్రీ చాలా టేస్ట్ బాగుంటుంది ఆకుకూర కర్రీ. చూడండి, ఇదైతే ఫుల్ అయిపోయింది. ఇంకా చుక్కకూర మిగిలింది, కొంచెం మగ్గిన తర్వాత అది వేస్తాను నేను. ఒకసారి కలుపుకుందామండి. వేడికి ఆకుకూరలో నుంచి వాటర్ ఊరికే వచ్చేస్తుంది, చక్కగా మగ్గిపోద్దండి. చూడండి, మగ్గింది. మిగిలిన ఆకుకూర కూడా వేసేస్తున్నాను నేను. చుక్కకూర కట్టలు రెండు కూడా పెద్ద కట్టలండి, రెండు కట్టలు తీసుకున్నాను నేను. మన గుప్పుడుతో గుప్పుడు పెద్ద గుప్పుడు ఉంటుందండి కట్ట, అలాంటి కట్టలు రెండు తీసుకున్నాను. చూడండి, చక్కగా మగ్గింది కదా. ఇప్పుడు దీనిలో పసుపు కారం వేద్దామండి. ఒక అర స్పూన్ పసుపు వేసాను. కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, నేనైతే ఒక స్పూన్ ఉన్నర వేస్తున్నాను. మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. ఒకసారి తిప్పేసి ఇంకా మగ్గనిస్తానండి. ఆల్రెడీ చుక్కకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి దీనిలో మనం వాటర్ పోయిన అవసరం లేదండి, వాటర్ పోయకూడదు.
దగ్గరికి మగ్గిపోనివ్వాలి బాగాను. పర్ఫెక్ట్గా దగ్గరికి మగ్గిపోతే సూపర్ టేస్ట్ ఉంటుందండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ ఉంటుందండి. నోటికి చాలా బాగుంటుందండి ఈ కర్రీ. టమాటా చుక్కకూర చాలా బాగుంటుంది నోటికి కర్రీ. ఒకసారి ట్రై చేయండి ఇలాగా, సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు ఇలా చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తారు, అంత బాగుంటుంది. ఉప్పు చూస్తున్నాను నేను. ఉప్పు నాకైతే ఇంకా కొంచెం పడుతుంది అనిపిస్తుందండి, అందుకే ఒక అర స్పూను రాళ్ళ ఉప్పు వేసాను. దగ్గరికి ఉడకనివ్వాలండి, మరీ గుజ్జులా కాకుండా కొంచెం పల్చగా గ్రేవీ ఉండేటట్టు దగ్గరికి మగ్గిపోనిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఉడకనిచ్చానండి నేను. చూడండి దగ్గరికి వచ్చేసింది. చాలా చాలా బాగుంటుంది టేస్టీ కర్రీ. చూడండి గ్యాస్ కట్టేసాను నేను, ఆల్రెడీ రెడీ అయిపోయింది. చుక్కకూర టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. హెల్త్కి హెల్త్ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. చుక్కకూర కంటికి కూడా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.